ప్రాణ విద్య పార్ట్ ఐదు. మనసు యొక్క ప్రచండ సంకల్ప శక్తి ఒకే దిశలో ఉపయోగించుకోకుండా ప్రాణ సాధన చేయటం వల్ల శ్వాస ప్రశ్వాసల సాధారణ వ్యాయామము మరియు ఊపిరితిత్తులకు కసరత్తు మాత్రమే జరుగుతుంది. చిత్త చాంచల్యత, వాసనామయ ఆలోచనల వల్ల ప్రాణశక్తి స్థిరముగా ఉండదు. దీనివల్ల ప్రాణశక్తిని సక్రమ మార్గంలో పూర్తిగా వినియోగించుకొనలేము. యమ నియమాల అభ్యాసము వ్యక్తిలో సామర్థ్యాన్ని పెంచుతుంది. దాని వలన ప్రాణశక్తిని నియమ పద్ధతిలో ఉపయోగించుకొనగలము. ప్రాణశక్తి యొక్క ప్రచండ విద్యుత్ ప్రవాహము భౌతిక జగత్తులోనైనా ఆధ్యాత్మిక జగత్తులోనైనా అనేకములైన కోరికలు, కలలు ఉన్నప్పటికీ వాటిని సాధించుకొని లక్ష్యసిద్ధి పొందటానికి అవసరమైన కృషి, పట్టుదల, తీవ్రమైన తపన మానవుడికి లేకపోవటం విచారకరము మరియు హాస్యాస్పదము కదా. ఏకాగ్రత యొక్క ప్రతిఫలము. మనోమయ కోశ సాధన వ్యవహారిక జీవనాన్ని మంచి సంయమవంతంగాను ఫలవంతంగాను చేస్తుంది. మనోశక్తి జలములాగా సాధారణంగా పైనుండి క్రిందకు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నీటిని విద్యుత్ శక్తిగా మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తే అద్భుతంగా చాలా ఫలవంతంగా ఉపయోగపడుతుంది. అంతేగాక నిరర్ధకంగా ప్రవహించే నీటిని అత్యంత లాభదాయకంగాను ఉపయోగకరంగాను వాడుకున్నట్లవుతుంది. మనసులో నిండి ఉన్న ప్రచండ శక్తి యొక్క మహత్యాన్ని ఎవరు తెలుసుకుంటారో వారు మొత్తం దాన్ని మనోనియంత్రణ కొరకు ఉపయోగించుకుంటారు. మనస్సు యొక్క చంచలతను నిరోధించి ఏకాగ్రతను పెంచుకుంటారు. మనసే మిత్రుడు, మనసే శత్రువు. ఎవరైతే తమ మనసును జయిస్తారో వారు మూడు లోకాలను జయించగల సామర్థ్యం గల వారవుతారు. మనస్సు యొక్క సామ్రాజ్యమే చేతనా జగత్తంతా వ్యాపించి ఉంది. మహాత్మా గాంధీ, బుద్ధ భగవానుడు, ఈసా మెసీహ్ మొదలగు వారు మనస్సును జయించి మహాపురుషులయ్యారు. వీరు ఎంతోమంది వ్యక్తుల జీవితాల్ని మార్చివేశారు. ఇది తెలియని వారు లేరు కదా.
మానసిక శక్తి కంటే ప్రాణశక్తి చాలా మహత్తరమైనది మరియు సూక్ష్మమైనది. ఇది శరీరంలోని ఒక అంగం మాత్రమే. దీనిని పదకొండవ ఇంద్రియము అని కూడా అంటారు. కానీ ప్రాణము, ప్రాణశక్తి ఒకటి కాదు. ప్రాణం కంటే ప్రాణశక్తి ప్రబలమైనది మరియు సూక్ష్మమైనది. అందువల్లనే మనము మానసిక శిక్షణ పూర్తయిన తర్వాత ప్రాణశక్తి శిక్షణను ఇస్తాము. పరాప్రకృతి యొక్క చేతనాశక్తి. సృష్టి పరాప్రకృతి, అపరాప్రకృతి అని రెండు విధాలుగా విభజించటం ఉంది. ఒకదాన్ని జడశక్తిగాను మరి ఒక దాన్ని చేతనాశక్తిగాను చెప్పవచ్చు. శరీరంలో మనసు యొక్క చేతనను పంచతత్వాలతో సమ్మిళితం చేయబడ్డ చేతనగా భావిస్తారు. ఆత్మలో ప్రకాశాన్ని పొందినప్పటికీ ఆ ప్రకాశం శరీరానిది అని అనుకుంటారు. స్వస్తి.